హైదరాబాద్ నగరంలో ఆదాయపు పన్ను శాఖ అధికారులు దాడులు నిర్వహిస్తుండడం కలకలం రేపుతుంది. నగరానికి చెందిన ప్రముఖ హోటల్స్ అయిన పిస్తా హౌస్, షా గౌస్ లక్ష్యంగా ఈ ఉదయం నుంచి ఈ సోదాలు జరుగుతున్నాయి. రెండు సంస్థలకు సంబంధించి ఏకకాలంలో 15 ప్రాంతాలలో IT బృందాలు తనిఖీలు చేపట్టాయి. వివిధ బృందాలుగా విడిపోయిన అధికారులు పిస్తా హౌస్, షా గౌస్ కార్యాలయాలతో పాటు వాటి చైర్మన్లు, డైరెక్టర్ల నివాసాల్లోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల సందర్భంగా అధికారులు పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకొని వాటిని పరిశీలిస్తున్నట్లు సమాచారం. పన్ను చెల్లింపులు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన రికార్డులను అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. నగరంలో మంచి పేరున్న ఈ రెండు హోటళ్లపై IT దాడులు జరగటం వ్యాపార వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ సోదాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. తనిఖీలు పూర్తయిన తర్వాతే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.